ఎందుకు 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 ఎందుకు? Down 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 down.
Municipal commissioner Municipal commissioner municipal commissioner media గొంతు నొక్కాలని చూస్తున్న మున్సిపల్ కమిషనర్, మీడియా గొంతు నొక్కాలని చూస్తున్న మున్సిపల్ కమిషనర్, మీడియా గొంతు నొక్కాలని చూస్తున్న municipal commissioner. Commissioner down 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 down.
Municipal commissioner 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 Down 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 down.
బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి. Municipal commissioner, municipal commissioner.
చెప్పాలి చెప్పాలి, చెప్పాలి చెప్పాలి, రావాలి రావాలి, Municipal commissioner municipal commissioner Commissioner సిగ్గు సిగ్గు, మున్సిపల్ కమిషనర్ సిగ్గు సిగ్గు,
సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి, బయటికి రావాలి. Down down down. సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు,
మున్సిపల్ కమిషనర్ సిగ్గు సిగ్గు.
Down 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 down.
Municipal commissioner municipal commissioner Municipal commissioner
బయటికి రావాలి, బయటికి రావాలి,
మున్సిపల్ కమిషనర్ బయటికి రావాలి,
బయటికి రావాలి, బయటికి రావాలి,
మున్సిపల్ కమిషనర్ బయటికి రావాలి,
బయటికి రావాలి, బయటికి రావాలి.
మున్సిపల్ కమిషనర్ బయటికి రావాలి.
Municipal commissioner, municipal commissioner, municipal commissioner.
Down down
Down down.
Down down.
విషయం చెప్పలే, నేనే చెప్పినా. అందరికీ నమస్కారం. అర్థం చేసుకోండి, మీడియాని ఎప్పుడు కూడా గౌరవిస్తాము. మీడియా అనేది ప్రభుత్వానికి ప్రజలకు వారధులు. అత్యంత గౌరవం ఉంది మీరంటే. ఈరోజు మిమ్మల్ని ఒక గంట సేపు కౌన్సిల్ మీడియాను చూసి ఇంకా రెచ్చిపోయి చేస్తారు కాబట్టి ఒక గంట సేపు మాత్రమే మీడియా వద్దులే, కింద కమిషన్ రూమ్ లో కూర్చోండి, కిందికి వచ్చి నేను చైర్మన్ కమిషనర్ గారు మీకు అప్డేట్స్ అన్ని ఇస్తామని చెప్పి వినయపూర్వకంగా ప్రజా ప్రయోజనం కోసం గొడవను నివారించేదానికి చేసిన విజ్ఞప్తే తప్ప, అది కూడా ఇది ఒక్కసారే. ప్రతిసారి గొడవ చేసే ప్రతిసారి ఇట్నే మాట్లాడితే మీరు చేస్తారంటే చెయ్యం, తప్పనిసరి పరిస్థితుల్లో ఒక్కసారి కాబట్టి మీకు రిక్వెస్ట్ చేసి ఉండమని చెప్పినాం. అన్యదా భావించకుండా మీరు విరమించి కమిషన్ రూమ్ లోకి రావాలని అభ్యర్థన. అన్న కులం అంతే కదా, ఏముంది, ఏం లేదు. మీ పట్ల చాలా గౌరవం ఉంది మాకు. మీ మీ మీరు లేకుండా వేపుతున్నాం మేము. ప్రతి చోట మీరు ఉండాలి, మిమ్మల్ని ప్రేమిస్తున్నాం, గౌరవిస్తున్నాం. ఏం లేదు, కమిషన్ రూమ్ లో కూర్చున్నాం ఒక గంట. ఒకరో ఇద్దరో కౌన్సిలర్లు ఊరికి గొడవ చేయాలని అల్లరి అంటే మీడియా ఉంటే ఎక్కువ చేస్తారు, మీడియా లేరనుకో స్లో అవుతారని చెప్పి చెప్పినాం. ప్లీజ్ చెప్తాను, మేము చెప్తాను కదా, మీరంటే చాలా గౌరవం ఉంది చెప్తున్నాం, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఏం లేదు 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 నేను చెప్తాను కదన్నా నేను.